ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని స్తుతించుట. దేవుని స్తుతించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథం నూట నలభై ఏడో కీర్తన మొదటి వచనం. మన దేవునికి స్తోత్రగానం చేయటం మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రభు సన్నిధిలో ఆయన చేసిన మేలుని బట్టి, ఉపకారం బట్టి, ప్రియ ప్రభు మనకిచ్చిన గొప్ప రక్షణను బట్టి ఆ ప్రభువును మనం స్తుతించి కీర్తించి ఆయన కొనియాడవలసిన వారం వింటున్నాం. సమయానికి దేవుని మందిరానికి ఉండి చివరి వరకు ప్రభు పాద సన్నిధిలో ఉండి ఆ ప్రభును మహింపరచుటకు ఆ మీరు మిమ్మల్ని మీరు ప్రేరేపించుకొని సమయానికి వెళ్ళవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దేవుని బిడ్డలారా, అబ్రహాం తన శత్రువులపై విజయం సాధించిన సందర్భమున సర్వోన్నతిని యాజకుడు మెల్కీసెదెకు దేవుని స్తుతించాను. నీ శత్రువులు నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడు దేవుడు స్తుతింపబడుగాక అంటాడు. ఆదికాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం. మోషే యొక్క జయమును బట్టి అతని మామయ్య అయిన యిత్రో దేవుని స్తుతి స్తోత్రించినట్లుగా చూస్తున్నాం. ఐగుప్తుల చేతుల నుండి, పరో చేతుల నుండి మిమ్మల్ని విడిపించి ఐగుప్తుల చేతి క్రింద నుండి ఈ ప్రజలు విడిపించిన యెహోవా స్తుతింపబడుగాక అంటాడు. నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం. ఐగుప్తు దాసత్వం నుండి, ఎర్ర సముద్రం నుండి ఇశ్రాయేలును బయటికి తీసుకొచ్చిన సందర్భమున మోషే తన అతని సహోదరిని మిర్యాము ఇస్రాయేల్ జనాంగం స్తుతిగానం చేసినట్లుగా ఆ దేవుని వాక్యలో నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం మొదటి నుంచి ఇరవై ఒక్క వచనాలు చూస్తున్నాం. అన్య జనముల నుండి అపాయము రానున్న సమయంలో రక్షణకై దేవుని స్తుతిస్తూ విమోచనకై నిరీక్షణ స్తుతిని చేశారు. మేము నీ పరిశుద్ధామను పరిశుద్ధనామను కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు, నిన్ను స్తుతించుతూ అతిశయించినట్లు అన్యజనుల వశము నుండి మమ్మల్ని విడిపింపు అని ఆయన బతిమాలు కొని బ్రతిమాలి కొనుడి దేవుని బిడ్డారా. ఇశ్రాయేలుకు దేవుడైన యెహోవా యుగములన్నిటిలో స్తోత్రమునందునుగాక. మొదటి దినవృత్తాంత గ్రంథము పదహారో అధ్యాయం ముప్పై ఆరో వచనం. దేవాలయ నిర్మాణంకై ప్రజలు మనపూర్వకంగా ప్రతిష్ఠితముగా అర్పణలు ఇచ్చిన సందర్భమున దావీదు మహారాజు సర్వ సమాజంతో కలిసి సర్వమునిచ్చిన ఆ ప్రియప్రభునికి స్తుతి అర్పణలు అర్పించినట్లుగా చూస్తున్నాం. మొదటి దిన వృత్తాంత గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పది నుంచి పదమూడు వచనాలు. భక్తుడైన దావీదు గారు దినమునకు ఏడు మార్లు దేవుని న్యాయ విధులు బట్టి దేవుని స్తుతించినట్లుగా చూస్తున్నాం. దావీదు కీర్తన నూట పంతొమ్మిది కీర్తన నూట అరవై నాలుగు వచనంలో నిర్మూలన చేయబడిన దావి దేవాలయ పునర్నిర్మాణ సందర్భంలో యాజకులను లేవీలను నిరంతరము నిలుచు దేవుని దయాళత్వమును కృపను ధ్యానిస్తూ స్తుతించారు. ఎజ్రా గ్రంథం మూడో అధ్యాయం పది పదకొండు వచనాలు. రాజు అయిన హిజ్కియా రోగి అయి తిరిగి స్వస్థ పొందిన పిదప అతడు రచించిన కృతజ్ఞతాస్తుతిని మనం చూస్తున్నాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి ఇరవై వచనాలు చదవండి. జకరియా తన కుమారునికి యోహానను ఆ నామిడిన సందర్భమున చేసిన దైవస్థుతిని మనం చూస్తున్నాం. లూకా సువార్త మొదటి అధ్యాయం అరవై నాలుగు వచనంలో దూతల రక్షకుని జనన సమాచారం తెలియజేయగా గొర్రెల కాపరు తమతో చెప్పబడినట్లుగా తాము విన్నవాటిని కన్నవాటిని గురించి దేవుని మహింపరచు స్తోత్రం చేశారు. లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై ఇరవై వచనం భక్తుడైన సుమెయోను ఆ బాలుడగు క్రీస్తు ప్రభుని దేవాలయం దర్శించిన కాలమందు స్తుతిని చేసినట్లుగా చూస్తున్నాం. లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వచనాలు. యెరికో మార్గమును గుడ్డివాడు స్వస్థనందగా అతడును దేవుణ్ణి చూచిన ప్రజలందరూ దేవుని స్తుతించారు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం నలభై మూడో వచనం. రక్షణకు రక్షకుని కొరకు కనిపెట్టి ఉన్న అన్నయ్యను ప్రవక్తి శిశువైన క్రీస్తు ప్రభువును చూచి ఆలయం ఆలయమున ప్రియప్రభుని కొనియాట్టుగా చూస్తున్నాం. లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. శిష్యుల సమూహము ప్రభు పేర వచ్చి రాజు స్తుతింపబడుగాక, పరలోకమందు సమాధానము సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమనుగా కానీ తాము చూచిన అద్భుతములన్నిటిని గురించి మహాశబ్దంతో దేవునికి స్తోత్రము చేయసాగినట్లుగా లూకా సువార్త పంత పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. ముప్పై మూడున్నర సంవత్సరాలు వారితో ఆ నున్న ప్రియప్రభు యొక్క ఆరోహణ సమయంలో అపోస్తులు ఎడతెగక దేవాలయంలో ఉండి దేవునికి స్తోత్రము చేయిచుండిరి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం యాభై మూడో వచనం. ప్రారంభ సంఘం అనగా ఆదిమ సంఘము దేవుని స్తుతించుటలో ఎంతవారు ఆనందించినట్టుగా చూస్తున్నాం. అపోస్తుల కార్యముల గ్రంథం రెండో అధ్యాయం నలభై ఏడో వచనం. స్వస్థత కుట్టివాడు దేవుని స్తుతించు పేతురు యోహానుతో కూడా దేవాలయానికి వెళ్ళినట్టుగా ఆ అపోస్తుల గారు మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తున్నాం. చెరసాల్లో బంధింపబడిన పౌలును సీలయు దేవునికి ప్రార్థిస్తూ కీర్తన పాడుచు ఆ ఆ ప్రభును స్తుతించి ఆ అర్ధరాత్రి వేళ ప్రభును మహింపరిచినట్లుగా చూస్తున్నాం. అపోస్తుల గారి గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఐదు వచనం.
పరిశుద్ధ గ్రంథం అంతా మనం పరిశీలించినట్లయితే వివిధ పరిస్థితుల్లో అనుభవాలను మానవులు ఎట్లు దేవుని స్తుతించారో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, నీ స్తుతి ఎలా ఉంది? నీ ఆరాధన ఎలాగుంది? ఈ యొక్క ఉదయకాలంలో ఈ ఆదివారం ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రభు చేసిన మేలు బట్టి, ఉపకారం బట్టి, ఆయన నీకు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి మరి ప్రభును స్తుతించి మహింపరిచి ఆ రీతిగా ప్రభును గనపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం ఆదివారం నాయన, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద పద్మంలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప దినములో మా Holy Trinity Church Ministries ద్వారా మార్బరు గ్రామంలో మురికి వాళ్ళు ఆ పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ ఆదివారం వారి మందిరాలు జరిగే ఆరాధనలు, స్తుతుల్లో, వాక్య పరిచయలు, ఆ మరి ఆ ప్రేమ విందులు, ఆ ప్రభు బల కార్యక్రమం, ప్రభురాత్రి భోజన కార్యక్రమం సమస్తంలో పరిశుద్ధాత్మదేవ మీరు నడిపించి ఈ దినమంతట్లో నీ మహిమార్థమైన బిడ్డలను వాడుకోండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుంటే కూడా బిడ్డలు కూడా బాగుగా దీవించి వారికి సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల మీ నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థపరచండి నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతట్లోనే బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.